పట్టుకుని కొట్టావు?
అనవసరంగా కొట్టానా? వాడేం చేశాడో తెలుసా నీకు? నేను ఎంతో ఇష్టంగా చూసుకునే బొమ్మని నాశనం చేశాడు. బొమ్మని ఎవరైనా అలా చేస్తారా? పర్వర్టెడ్ అయితే తప్ప.
ఏయ్, నువ్వు పొరపాటు పడ్డావు. ఆ బొమ్మను పాడు చేసింది కిరణ్ కాదు, చందు.
ఏంటి నువ్వు అనేది?
అవును, అందరితో చెప్తుంటే విన్నాను. ఏంటి ఎలా అయిపోయావు? ఏమైంది?
నేను తెలియకుండా చాలా పెద్ద తప్పు చేశాను. వెంటనే వాడికి సారీ చెప్పాలి.
ఎలా చెప్తావు? వాడు నిన్నే అమెరికా వెళ్ళిపోయాడు.
Hi, happy Valentine's Day. We have come from E T V. మీరు ఎవరినైనా ప్రేమించారా?
ప్రేమించాను.
అతని పేరు?
కిరణ్.
నసాపుతావా? నిన్న ఫ్లైట్ క్యాన్సిల్ అవడానికి కారణం ముహూర్తం బాలేక కాదు, వెదర్ బాలేక.
మీ ఇద్దరికి ఎలా పరిచయం?
చిన్నప్పటి నుంచి మేము పక్క పక్క ఇళ్లలో ఉండేవాళ్ళం.
రేయ్, టీవీలో ఐశ్వర్యరా.
ఓహో, పక్క పక్కనే ఉండడం వల్ల మీ ప్రేమకి బేస్ ఏర్పడిందన్నమాట.
కాదండి, మేము కలిసి ఉన్నంతకాలం కొట్టుకుంటూనే ఉన్నాం. దూరం అయ్యాకే వాడు ఏంటో తెలిసింది.
విచిత్రంగా ఉందే, దూరం అయ్యాక ఎలా తెలిసింది?
మేము షిఫ్ట్ అయిన ఇంట్లో అంతకుముందు దీపిక అనే అమ్మాయి ఉండేది. అమ్మాయి చనిపోయింది. ఆ విషయం తెలియక ఈ ఉత్తరాలని కిరణ్ రాశాడని తెలిసాక నేను చాలా ఆశ్చర్యపోయాను. ఎప్పుడూ.